జరపకపోవడానికి గల కారణాలు తెలంగాణ ప్రజానీకానికి తెలియజేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ, మరి నిన్న మొన్ననే వరంగల్లో కూడా ఒక కార్యక్రమంలో భాగంగా ఒక పోస్టర్ వెలిసింది. అది మున్సిపల్ శాఖ వారు అఫీషియల్గా బ్యానర్లో మరి కొత్త తోరణాన్ని, కొత్త లోగోని మరి ఆవిష్కరించారు. ఆ లోగోలో మరి కాకతీయ తోరణాన్ని తీసేయడం చాలా బాధాకరం. మరి కాకతీయ తోరణం ఈ లోగోలో ఎందుకు లేదు? ఇది అఫీషియల్ అఫీషియల్ లోగోనా? మరి అఫీషియల్ లోగో అయితే ఎప్పుడు మీరు ఆవిష్కరించిండ్రు? మరి ఇది ఇప్పటి నుంచి ఇదే మరి అఫీషియల్ లోగోగా మీరు ఏమన్నా మరి చేయబోతున్నారా? దాంట్లో మరి ఎందుకు కాకతీయ తోరణాన్ని తీసేసి ఈ లోగోని పెట్టాల్సిన కారణం ఏంది? దాని మీద క్లారిఫికేషన్ కూడా ఇవ్వాల్సిందిగా మేము అడుగుతా ఉన్నాం. మరి మున్సిపల్ కార్పొరేషను చేసినటువంటి కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమమా, మరి అది అఫీషియల్ గా మీరు చేసిందా? మరి ఖచ్చితంగా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, సెప్టెంబర్ పదిహేడు విమోచన దినోత్సవాన్ని జరుపుకోబోతుందా? అఫీషియల్ గా జరుపుకోబోతే దీన్ని ఎప్పటికల్లా ప్రకటిస్తారు. లేని పక్షంలో మరి సమాజానికి మరి మీరు వివరణ ఇవ్వాల్సిందిగా, తెలంగాణ సమాజానికి వివరణ ఇచ్చి క్షమాపణ చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మన అమీర్ అలీ ఖాన్ గారు ముఖ్యమంత్రితో కలిసి డిమాండ్ చేశారు, స్పెషల్లీ ముస్లింలకు ఇన్స్పెక్టర్లుగా పోలీస్ స్టేషన్లో అపాయింట్ చేయాలని, ఓన్లీ ముస్లింలకి, స్పెషల్లీ ముస్లిం ఇన్స్పెక్టర్లను చాలా తక్కువ ఉన్నారు వాళ్ళు, ముస్లింలకి అపాయింట్ చేయాలని.
దీనికి సెలక్షన్ కమిటీ ఉంటుంది. అది సెలక్షన్ కమిటీకి ముస్లింలు వేరు, హిందువులు వేరు అనే రాజ్యాంగంలో ఎక్కడ ఉండదు. మరి అది రాష్ట్ర ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో దానికి మరి ముఖ్యమంత్రి గారు చెప్పాలి. మరి దానికి మేమే చెప్తాం. Thank you.
వరద ప్రాంతాల్లో బీజేపీ లీడర్లు ఎవరు పర్యటించారు?
Usman Ali Khan ఏడో ఆసిఫ్ తనకు సహకరించేందుకు నియమించుకున్నటువంటి కాసిం.
పట్ల నిర్లక్ష్యం వహిస్తుంది, వివక్షత చూపిస్తుంది. ఆ, అసలు ప్రజలు ఎమ్మెల్యే ఎందుకు గెలిపించామో, ఎంపీలు ఎందుకు గెలిపించామో బాధపడుతున్నారు అంటున్నారు.
చూడండి, రెండు అంశాలు. కేంద్రం వెంటనే ఫోన్ చేసి ముఖ్యమంత్రి గారిని స్వయంగా ప్రధానమంత్రి గారు మాట్లాడారు. అదే మాదిరిగా నేషనల్ డిజాస్టర్ టీమ్స్ ఇక్కడ పనిచేస్తూ ఉన్నాయి, కేంద్ర బృందాలు పనిచేస్తూ ఉన్నారు. రెండు కేంద్ర బృందాలు, రెండు సర్వే టీములు కూడా పనిచేస్తూ ఉన్నాయి. నేషనల్ డిజాస్టర్ టీము ఫోర్స్ పూర్తిగా పనిచేస్తూ ఉన్నది. ఆల్రెడీ ఒక వెయ్యి మూడు వందల కోట్ల రూపాయలు national disaster state national disaster దగ్గర డబ్బులు ఉన్నాయి. అది ఖర్చు పెడితే ఇంకా తక్కువైతే డబ్బులు ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. చనిపోయినటువంటి వాళ్లకు మూడు లక్షల రూపాయల ఎక్స్గ్రేషన్ కూడా కేంద్రం ప్రకటించింది. కేంద్రం అప్రమత్తంగా ఉంటూ ఎప్పటికప్పుడు రివ్యూలు చేస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ నాయకత్వం కూడా పూర్తిగా ఎప్పటికప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్షిప్ తోటి అక్కడ ఉన్నటువంటి అంశాలు తెప్పించుకొని, ఇప్పుడు ప్రభుత్వం, రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మేము ఖచ్చితంగా ఎప్పటికప్పుడు నివేదిక ఇచ్చి అక్కడ జరుగుతున్నటువంటి నష్టాన్ని మేము బేరీజు వేసి మా తరఫు నుంచి ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మరియు కేంద్రానికి కూడా మేము నివేదిక ఇవ్వబోతున్నాం. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, పంట నష్టం అన్నింటికి కూడా బేరీజు వేసి ఖచ్చితంగా మేము కూడా కేంద్రానికి నివేదిక ఇవ్వబోతున్నాం. Thank you. ఆ రోజు ఏ రకైతే రజాకర్ను ఏర్పాటు చేసుకున్నారో, ఆ రజాకర్ల యుద్ధంలో పాలు పంచుకున్నారో, ఆ ఆ రజాకర్ల వ్యవస్థకు ముందు మజ్లిస్ ఇత్తెహాద్ ముస్లిం సంస్థ కూడా ఉన్నది. దాని సభ్యులే రజాకర్లకు పూర్తిగా సహకరించిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. పంతొమ్మిది వందల ముప్పై ప్రాంతంలో ఏర్పడినటువంటి మజ్లిస్ కి బహదూర్ యార్ జంగ్ అధ్యక్షుడైతే అదే మొదటి తబ్లీగ్ మత మార్పిడి సంస్థ అది. అలాంటి తబ్లీగ్.